Hi hello, మనకి సమ్మర్ వచ్చేసింది కదా. సమ్మర్ రాగానే మనకి ఫస్ట్ గుర్తొచ్చేది ఆవకాయ. ఆవకాయ తర్వాత మ్యాంగోస్. మ్యాంగోస్ అసలు ఇష్టపడిన వాళ్ళు ఎవరైనా ఉంటారా? నాకైతే చాలా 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 ఇష్టమైన ఫ్రూటు మ్యాంగో. రారాజు అంటే నిజంగా ఫ్రూట్స్లో రారాజే. నాకు అసలు మోస్ట్ ఫేవరెట్ ఫ్రూట్ అనమాట. మేము మ్యాంగోస్ స్టార్ట్ అవగానే, అంటే సమ్మర్ రాగానే ఫస్ట్ ఫ్రూట్ అయితే ఇట్లా దేవుడికి పెట్టి పెట్టిన తర్వాత తింటాము. ఇండియాలో అయితే దేవుడు పెట్టిన తర్వాత ఎవరైనా పంతులు గారికి కానీ ఫ్రెండ్స్కి కానీ అలా ఇచ్చిన తర్వాత తినేవాళ్ళం. మాకు ఇక్కడ కెనడాలో ఆప్షన్ లేదు కాబట్టి దేవుడికి పెట్టిన తర్వాత మేమే తింటాం అనమాట. అంటే ఇక్కడ త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ దొరుకుతాయి, కానీ మ్యా సమ్మర్ స్టార్ట్ అవ్వగానే ఫస్ట్ అయితే దేవుడికి పెడతాము. అది ఇంకా ఫస్ట్ ఫ్రూట్ కింద. ఈ వీడియో అయితే కనుక ఇక్కడ టూ ఏ కనిపిస్తుంది అని మీరు అనుకుంటున్నారా? టూ అస్సలు తినను నేను. నేనైతే మార్నింగ్ నుంచి ఒక ఎయిట్ టెన్నో తిన్నాను. ఇది నిద్రపోయే ముందు ఒక టూ తీసుకొని తిందామని నేను కూర్చొని తింటుంటే చాలా ర్యాండమ్గా మా హస్బెండ్ షూట్ చేశారనమాట. ఇది నిజంగా నాకు భలే అనిపించింది. అంటే నిద్రపోయే ముందు కూడా నాకు ఇంట్లో మ్యాంగోస్ ఉంటే అవి తినే వరకు అస్సలు అస్సలు నాకు నిద్ర పట్టదు. అవి అయిపోయే వరకు. నాకు అంత ఇష్టమైన ఫ్రూట్ అనమాట. ఇలా టెంక్ తీసుకుని ఎంజాయ్ చేయడం ఎంతమందికి ఇష్టం? నాకైతే చాలా చాలా ఇష్టం. అసలు భలే ఉంటుంది కదా. అంటే ఈ స్లైసెస్ కోసుకొని తినేదైనా ఇష్టం నాకు. ఇట్లా జ్యూస్ ఇలా తీ తీసుకొని తినేదైనా సరే నాకు ఇష్టం. అసలు మ్యాంగో అంటేనే నాకు ఏ మ్యాంగో అయినా ఇష్టము. నేను ఏదైనా ఎంజాయ్ చేస్తాను. కానీ ఇలా మిడ్ నైట్ నాలాగా మ్యాంగోస్ తినేవాళ్ళు ఎవరైనా ఉన్నారా? అంటే హెల్దీ కాదు, డైజెస్ట్ అవ్వదు ఇట్లా అంటారు. అలాంటివి నేను అస్సలు పట్టించుకోను. నేనైతే మ్యాంగోస్ ఉంటే తింటూనే ఉంటాను. నా మ్యాంగో ఈటింగ్ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీరు ఎలా ఎంజాయ్ చేస్తున్నారో కామెంట్ అయితే తప్పకుండా చేయండి. Thank you.